రౌడీయిజం, హింస ప్రేరేపించేలా పరామర్శలు చేస్తూ జగన్ రాజకీయ ముసుగులో రౌడీయిజం చేస్తే సహించబోమని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ హెచ్చరించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి సుభాష్ మాట్లాడుతూ జగన్ మానసిక పరిస్థితి బాగోలేదు కాబట్టే పుష్ప సినిమాలో రప్ప రప్ప నరకటం అనే సినిమా డైలాగు పదే పదే చెప్పించుకుని తాను చెప్తున్నారని మంత్రి వాసంశెట్టి సుభాష్ ఎద్దేవా చేశారు. జగన్ తాను ఇంకా సీఎం అనే భ్రమలో ఉన్నారని, రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడటమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు. 11 సీట్లతో మీకు ప్రజలు ఎప్పుడో సినిమా చూపించి శుభం కార్డు వేశారని గుర్తు చేశారు.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి అని టీం ఉందో వాళ్ళ కోసం కూడా ఈ యోగాంధ్రాన్ని నిర్వహించారని మేము చెప్తా ఉన్నాం. మరి మొన్న ఆయన ఏదో వ్యాఖ్యానిస్తూ రపరప గంగమ్మ జాతరలో రపరప తలలు నరికేస్తాం అంటానికి ఆయన సమర్థిస్తూ మరి ఆయన కొన్ని కొన్ని వ్యాఖ్యలకి మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చదువుకున్న వాళ్ళు కానీ చదువుకోలేని వాళ్ళు కానీ మొత్తం రాష్ట్రం అంతటా కూడా ఏంటి ఇతను ఇలా మాట్లాడుతున్నాడో, ఇతని మానసిక స్థితి బాగోలేదని చెప్పి గమనించిన వైనం. ఆయన ఏమన్నాడో మనం వివరాల్లోకి వెళ్తే, మరి రపరప గంగమ్మ జాతరలో వేటపోతులు నరికినట్టు మిమ్మల్ని నరికేస్తామని చెప్పి అనడంలో తప్పే ఉంది, ఎలా అన్నా తప్పే అలా అన్నా తప్పే అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. దురద వచ్చినప్పుడు ఆయనకి ఎలా అనుకున్నా ఆ జనం ఎలా అనుకున్నా సరే, లేకపోతే పైన గోక్కున్నా కింద గోక్కున్నా ఎవరు పట్టించుకోరు. అయితే ఆయన పుండెడేంత వరకు గోక్కున్నా సరే ఎవరు పట్టించుకోడు. అయితే ఆయన అనేది ఏంటంటే తలలు నరికేస్తాం అని చెప్పి పుష్ప 2లో డైలాగ్ కదా తప్పేముందని అంటున్నారు. ఆ పుష్ప 2లో డైలాగ్ అయితే పుష్ప 2 హీరో ఎవరండి? అల్లు అర్జున్. అల్లు అర్జున్ ఫోటో ఎట్టి ఆ డైలాగ్ ఎట్టినా పర్లా, జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎట్టి పైన ఈ వ్యాఖ్యలు ప్రచురించారు. అంటే ఆయన ఆదర్శంగా తీసుకుని, అంటే ఆయన ఎందుకు ఆదర్శంగా తీసుకున్నాడంటే రపరపా చెట్లు నరికాడు ఆయన, రపరపా బాబాయిని నరికాడు, రపరప సంపత్ డాక్టర్ సుధాకర్ గారిని నరికారు. ఇలా రపరపలు ఆడించారు కాబట్టి టపటప వాళ్ళందరూ బొక్కల్లోకి వెళ్ళారు. టకటక 11 సీట్లు పడ్డారు. అయినా జ్ఞానం లేక, జ్ఞానోదయం అవ్వక ఇలాంటి వ్యాఖ్యలు చేసి చులకనవుతా ఉన్నాడు. మళ్ళీ ఈయన వీళ్ళు చేసిన గొప్ప గొప్ప పనికి డెమోక్రసీ పదం వాడుతా ఉన్నారు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. అంటే రపరప తల నరికేస్తానంటంలో తప్పులేదు, పైగా తెలుగుదేశం పార్టీ నుంచి మా పార్టీలోకి వచ్చాడు, మమ్మల్ని ఆదర్శంగా తీసుకుని తల నరికేస్తానంటున్నాడు, తప్పేముంది అంటున్నాడు ఆయన. మరి 5 ఏళ్ళు ఎలా పాలించాడో మనం చూసాం.
రపరపలు ఆడించేశాడు చెట్లను కానీ, మనుషుల్ని కానీ, ఆయన ప్రత్యర్థుల్ని కానీ. అలాగే ముఖ్యంగా పట్టాభి గారి గతంలో బోసిడీకే అని అన్నప్పుడు ఆయన డైరెక్ట్గా ఓ ప్రజావేదికకి సాక్షిగా బోసిడీకే అంటే నా తల్లిని తిట్టాడు, ఎందుకు ఊరుకుంటున్నారు కార్యకర్తలు అని చెప్పి టీడీపీ కార్యాలయాన్ని పగలగొట్టించాడు ఆ రోజున ఆయన. అంటే పెద్ద ఫిలాసఫర్ ఆయన, అంటే అలా రెచ్చగొట్టాడు ఈ రోజున. ఆ రెచ్చగొట్టడంతో పాటు ఈరోజు రౌడీ షీటర్లు ఎక్కడో ఒక గంజాయి తాగి పోలీసు వాళ్ళని కొడుతుంటే వాళ్ళని మందలించినందుకు ఈయన మళ్ళీ ఓదార్పు యాత్ర, జైల్లో ఉన్న వాళ్ళకి ఓదార్పు యాత్ర. ఈ ఓదార్పు యాత్రలో ఈ ఫ్యాక్షనిస్టుల్ని, ఈ యొక్క డ్రగ్ మాఫియాని డైరెక్ట్గా సపోర్ట్ చేస్తా ఉన్నాడు. అంటే ఏదో ఈ అల్లకల్లోలం సృష్టించాలి. మొన్నటి వరకు తల్లికి వందనం ఇవ్వలేదని ఏడ్చేవాడు ఆయన. ఆయన 42 లక్షల మందికి ఇస్తే 67 లక్షల మందికి మరి ప్రతి పిల్లకి ప్రతి ఒక్కరికి ఇవ్వాలనే నెపంతో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి కూడా 67 లక్షల చిల్లర మందికి ఇవ్వడం జరిగింది.